అతని యొక్క అవసరాల నిమిత్తం వెళుతూ ఉన్నాడు. తన ద్వారా తెలుసుకున్న వ్యక్తి శాంతియుతంగా భారత రాజ్యాంగంలో ఏర్పరిచినటువంటి ఆర్టికల్ 19 ప్రకారం నిరసన చేసే తెలియజేసే స్వేచ్ఛ ఉన్నది మాకు. మా రైతులకు పోడు భూమి పట్టాలు ఇవ్వట్లేదు కాకుండా వాళ్ళని అక్రమంగా అరెస్టు చేసి తీసుకురావడాన్ని నిరసిస్తూ ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. శాంతియుతంగా నిరసన చేయడమే తప్ప మరి ఈ రేవంత్ రెడ్డి సర్కార్లా ఆయన ఒక అడిషనల్ డీజీపీ, ఆయన ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఎన్నో గోల్డ్ మెడల్ తీసుకున్న వ్యక్తి, డిపార్ట్మెంట్లో కనీసం ఆ పరిజ్ఞానం కూడా లేని వ్యక్తి ఈరోజు ఆ సీఎం సీట్లో కూర్చున్నాడు. అంటే నువ్వు చేసే అక్రమాలను అన్నింటినీ చూసుకుంటూ సపోర్ట్ కొట్టుకుంటూ ఉండాలా? మరి ఆ విధంగా ఉంటే నీకు సంబరం అవుతుందా? నువ్వు చేసిన అన్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు భయ్, అందరు నీ వెనక సపోర్ట్లు కొట్టేటోళ్ళు ఉండరు. నిన్ను చేసేదాన్ని ఖచ్చితంగా నిలదీసే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా అడిగినందుకు ఈరోజు తీసుకుపోయి ఒక అడిషనల్ డీజీపీ అనే పొజిషన్ ప్రవీణ్ కుమార్ ఎటువంటి నీతి నిజాయితీ నీ లెక్క అక్రమాలు చేసి దందాలు చేసి కోట్ల కోట్ల రూపాయలు నీ అన్నదమ్ముల లెక్క సంపాదించేటోడు కాదు కదా. మరి ఆయన ఎట్లా ఏ విధంగా నువ్వు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది? దాన్ని ఖండిస్తూ మేము ఈరోజు వరంగల్ నుంచి నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మేము ఈ పత్రికా మిత్రుల ద్వారా నేను తెలియజేసేది, మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే, ఈరోజు ఏ రేవంత్ రెడ్డి ఏ రైతులతోనైతే మా రాజ్యం వచ్చిందని సంకలు గుద్దుకుంటూ ప్రలోభాలు చిలక పలుకులు పలికిండో, మరి ఈరోజు ఆ రైతులకు చేస్తున్న న్యాయం ఏమున్నది? నువ్వు ఇన్ టైంలో ఒక్కటి కూడా వాళ్ళకు సౌకర్యం కల్పించకపోతివి. గ్లాసుకు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న పోడు భూములను పట్టాలి అంటే కూడా అది నీ శాతన అయితే లేదు. నీ సీఎం రేవంత్ రెడ్డి నీకు ఆల్రెడీ నీ ఇంటర్నెట్ నీ సక్కా లేదు. ఎందుకంటే నేను నాలుగు దిక్కుల నలుగురు గుంజుతాను, నీ యొక్క విధానం కరెక్ట్ లేదని. ఇక నీకు సీట్లో కూర్చునే అర్హత పోయింది. నువ్వు చక్కగా గద్దె దిగి సపోర్ట్లు కొట్టుకుంటూ ఇంట్లో కూర్చో. ఇక నీ అన్నదమ్ములకు మనిషికి ఒక ఇద్దరిని గార్డులను పెట్టినావు. ఇక వాళ్ళని ఏమాత్రమైనా ఉంటే ఆ గార్డులను తీసుకొని పోయి ఆ దందాలు చేసుకో. కానీ నువ్వు ఇమీడియట్లీ ఆ రైతులకు వెంటనే ఆ పోడు భూముల పట్టాలు ఇవ్వాలని, ఒకవేళ ఇయ్యలేని పక్షంలో యావత్ తెలంగాణ మొత్తం కూడా నీ అసెంబ్లీని ముట్టడించడానికి ఏమాత్రం కూడా మేము వెనకాడమని ఈ మీడియా మిత్రుల ద్వారా సమూహంగా తెలియజేస్తూ జై భీమ్, జై తెలంగాణ.
సాయి నువ్వు కూడా ఎత్తు.
ఈరోజు సిర్పూర్ కాగజ్ నగర్ ప్రజలు పోడు భూముల సమస్య పైన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నివాసానికి బయలుదేరిన సందర్భంలో ఈ దొంగ బడాచోర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పేదల సంక్షేమాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో విద్య, వైద్య, ఉపాధి అనే సంక్షేమాలపైన ప్రయాణం చేయకుండా, వాటిపైన పని చేయకుండా ఈ దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ గారి అరెస్టు, అక్రమ అరెస్టు నిరసిస్తూ ఈరోజు హన్మకొండ వరంగల్ జిల్లా వేదికగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ కార్యక్రమ దహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు పాత్రికేయ మిత్రుల పరంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత మంత్రులు ఉన్నారో ఆ మంత్రులు మేము సూటిగా ఈరోజు స్వేరోస్ నెట్వర్క్ తరఫున ఒక ప్రశ్న అడుగుతున్నాం.
ఈ ప్రభుత్వం ఎందుకు అధికారంలోకి వచ్చింది, ఈ ప్రభుత్వం ఆకాంక్ష ఏంది, ఈ ప్రభుత్వం ఆశ ఏంది అనేటువంటి ఒక ఎజెండా చూపించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు, పాలకులు ఈరోజు మరొక పని చేసుకుంటూ ఈ పేద ప్రజలు ఉన్నటువంటి దళిత బహుజన వర్గాల భూములను ఈరోజు పట్టా చేసుకున్నటువంటి ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుంది. దయచేసి ఏజెన్సీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన మరియు పలు పోడు భూమి రైతులు అందరూ ఒకటేసారి ఏకమై ఈరోజు రాష్ట్రంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టుకొని ఈ ఏదైతే దొంగ ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వాన్ని గద్దెదింపేటువంటి ప్రయత్నం చేసుకొని ఈరోజు రేవంత్ రెడ్డిని తన్ని తరిమేయాలని చెప్పి ఈరోజు స్వేరోస్ నెట్వర్క్ తరఫున మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఎప్పుడైనా ప్రజల కోసం పనిచేయాలి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో 70 సంవత్సరాలు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పనిచేయకుండా నోటి కొట్టి, కడుపు కొట్టి, వీపు కొట్టి ఈ ప్రభుత్వం పనిచేసిందో, గతంలో ఏ విధంగా అయితే ఆంధ్రలో ఉమ్మడి ఆంధ్ర కలిసి ఉన్న ఉమ్మడి తెలంగాణ కలిసి ఉన్నప్పుడు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే రైతులను ఉరిదీసి చంపిండో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు పని కూడా అదే అని చెప్పి ఈరోజు మేము పత్రికేయ మిత్రంగా మేము తెలియజేస్తున్నాము. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, పోడు భూములు ఉన్నటువంటి ప్రజలారా, దయచేసి ఎవరైతే ఇంకా సంక్షేమ లవాన్ పట్టణ రైతులారా మనందరం ఏకంగా ఈ ప్రభుత్వాన్ని గద్దెదింపి సంక్షేమ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ గారి నాయకుడిని కాపాడుకొని ఈ రాష్ట్రంలో జ్ఞాన సమాజంగా, జ్ఞాన రాష్ట్రంగా, జ్ఞాన తెలంగాణ రాష్ట్రంగా.